Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎర్రుపాలెం మండలం ఎర్రుపాలెం గ్రామంలో అంబేద్కర్ సెంటర్ నందు బేతానియా గాస్పెల్ చర్చ్ నందు జరిగినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక విద్యుత్ శాఖల మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి సతీమణి, అమ్మా ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి మల్లు నందిని విక్రమార్క గారు కేక్ కట్ చేసిన అనంతరం వారు మాట్లాడుతూ క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
నన్ను ఎన్నుకో, నన్ను ఆ అవకాశం మీ వాళ్ళందరి బాధలు తీరటానికి అని, నీ పని ఇక్కడ చేయటానికి నన్ను అవకాశం ఇమ్మని చెప్పాను. ఆ దేవుడు అవకాశం కూడా ఇచ్చాడు. అవకాశం ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆ పని మన కాడ చేపిస్తాడు. ఆ నమ్మకం నాకు ఆ దేవుడి పైన ఉంది. కాబట్టి నేను ఏమేమి చెప్పాను మీకు చెప్పాను. నేను ఇక్కడ పారి గోడలు కూడా చాలా మంది చాలా చర్చెస్కి కూడా అడుగుతున్నారు. దానికోసం కూడా నేను హామీ ఇచ్చాను. మీ కమ్యూనిటీ హాల్ కోసం కూడా నేను హామీ ఇచ్చాను. మీకు బరియల్ గ్రౌండ్స్ కోసం కూడా నేను హామీ ఇచ్చాను. కాబట్టి నేను అది హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి అది అయినట్లు నేను చేశానని మీ అందరికీ చెప్తున్నాను. మీ సహకారం నాకు చాలా ఉండే, ముందు ముందు కూడా మీ సహకారం నాకు చాలా అవసరం కూడా. ఎప్పుడు మనం అందరం, నేను ఏ మతమైనా కానివ్వండి, కానీ మీ మీ దాన్నే, నాకు అన్ని దేవుళ్ళు ఒక్కటే. కాబట్టి మనం అందరు కలిసిమెలిసి ఈ సమాజాన్ని మనం బాగు చేసుకుందాం. కాబట్టి ఆ దేవుడికి కూడా మీరు ఇంకొకసారి మళ్ళా ప్రార్థన చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడున్న ఈ స్టేట్ పరిస్థితి, ఫైనాన్షియల్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మనం అందరం మళ్ళా దేవుడికి ప్రార్థన చేసి ఈ ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని బాగు చేసి మన జీవితాలు బాగు చేయాలని కోరుకోవాలి. మీరందరు డైలీ ప్రార్థనలో ఈ ప్రార్థన మీరు చేయాల్సింది నేను కోరుకుంటున్నాను.